శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ప్రతి ఒక్కరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారండి. అలాగే మెసెంజర్లో కూడా మంచి పాజిటివ్ మెసెంజర్లు పెడుతున్నారు. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు టాపిక్ వచ్చేసి విశ్వంతో మనం మాట్లాడగలమా అనే దాని గురించి మనం మాట్లాడుకుందాం. చాలా కొద్ది మందికి మాత్రమే విశ్వంతో మాట్లాడడం తెలుసు. ఈ రోజు ఈ వీడియో చూస్తే ఆ విషయం మీకు కూడా తెలుస్తుంది. ఈ రోజు వీడియోలో విశ్వంతో మాట్లాడేందుకు ఎలాంటి పద్ధతులు పాటించాలో తెలుసుకుందాం. మీకు విశ్వానికి మధ్య ఎలాంటి ఆటంకాలు ఉండవు. మీ కోరికలు త్వరగా నెరవేరుతాయి కూడా. ఇది మీరు ఏం కోరుకుంటే అది మీ సొంతం చేస్తుంది. మీరు చెప్పేవి మేము వింటున్నామని ఇవన్నీ తెలిసినవే కదా అని అనిపిస్తుంది, కానీ మీకు అవి తెలియదు. ఇప్పుడు చెప్పే అన్ని విషయాలు మీకు తెలియవు. ఒకవేళ తెలిసిన ఈ అన్ని విషయాలను ఒకే విషయాలుగా చూడాలనే, ఎందుకంటే ఈ రకరకాల విషయాలను ఒకే చోట దొరికే అవకాశం మీకు దొరకదు. ఒక విషయం ఒక చోట దొరుకుతుంది, ఇంకొంతమంది దగ్గర మీరు కొన్ని విషయాలు తెలుసుకోవచ్చు. మరి అదేవిధంగా ముందుగా ఇవన్నీ పక్కన పెట్టి ఈ విశ్వం ఎలా పనిచేస్తుందో తెలుసుకుందాం. ఆ తర్వాత మిగతావన్నీ మీకే అర్థమవుతాయి. ఈ విశ్వం ఏంటి, ఈ విశ్వంలో ఏముంది? క్వాంటా ఫిజిక్స్ గురించి చెప్పాల్సి వస్తే ఇది ఒక ఎనర్జీ. మీరు కూడా ఒక శక్తి, విశ్వం కూడా ఒక శక్తి. మీరు విశ్వంలోని శక్తిలో ఒక భాగమే. విశ్వం మీ తండ్రి, మీరు ఆ విశ్వాసానికి బిడ్డ. మీరు విశ్వం ఈ రెండు ఒక్కటే. విశ్వంలో వేలాది లక్షలాది పదార్థాలు మనకు కనిపిస్తాయి. అన్ని చోట్ల ఏదో ఒక శక్తి నడుస్తూనే ఉంటుంది. విశ్వం బిడ్డలే మనమంతా. తల్లిదండ్రులు పిల్లలకు ఏ విధంగా అయితే చెబుతారో తినండి, పడుకోండి, లేవండి అన్నట్లుగానే ఈ విశ్వం కూడా మానవ సమూహానికి అలాంటి సిగ్నల్ ఇస్తూనే ఉంటుంది. విశ్వం ప్రతి విషయంలో ప్రత్యక్షంగాను పరోక్షంగాను అనేక విషయాలను మనకు డైరెక్ట్ చేస్తూనే ఉంటుంది. విశ్వం అనేక విషయాలు చెబుతుంది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ గురువు అనుగ్రహంతో, విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులు అవునుగాక. దేశ విదేశాలలో మీరు చేస్తున్న సేవల ద్వారా, పనుల ద్వారా ఆదాయాన్ని సంపాదించేటువంటి ఉద్యోగులు, ఒత్తిడితో పనిచేసేటువంటి సంస్థలలో విజయాన్ని పొందడం కోసం ఎలాంటి దృక్పథంతో ఉండాలి? గవర్నమెంట్ ఉద్యోగం చేసేవాళ్ళు, ప్రైవేట్ కానీ ఆర్థిక రంగం, బ్యాంకులు, ఫ్యాక్టరీ, రియల్ ఎస్టేట్, ఇతర ఉద్యోగ యజమానుల వద్ద పనిచేసేటువంటి ప్రతి ఒక్కరూ పనిలో ఉన్నతాన్ని కోరుకొని విజయం సాధించాలంటే ఏం చేయాలి? ఈ సిద్ధాంతం ప్రకారం రోజు క్షణం మన జీవితంలో పని చేస్తూ ఉంటాం. ఉదాహరణకు మనము మన భూమి తిరుగుతూ ఉంటుంది, కానీ మనం గమనించట్లేదు అంతే. అదేవిధంగా మన జీవితంలో ఆకర్షణ సిద్ధాంతం ప్రతి ఒక్కరు ప్రతి క్షణం పని చేస్తూనే ఉంటుంది. మీరు అనుభవిస్తున్న ఈ జీవితం చిన్నప్పుడు చదువుకునేటప్పుడు మీరు ఖచ్చితంగా మీరు కోరుకునేదే అయి ఉంటుంది. మీరు సంకల్పించుకున్నది పరిస్థితి ఏదైనా కారణం కావచ్చు. ప్రస్తుతం మనం చేస్తున్నటువంటి ఈ ఉద్యోగం మనం కోరుకునేదే కాబట్టి, ఈ పని చేస్తున్న మన కోరిక ఈ విశ్వం పట్టించుకుంది కాబట్టి మనకి ఈ ఉద్యోగాన్ని, ఈ పనిని ఇచ్చింది. మీరు కోరుకోవాలి అనుకుంటే మనస్ఫూర్తిగా కోరుకోండి. విశ్వాన్ని అడగండి, విశ్వాన్ని డిమాండ్ చేయండి, విశ్వంతో ప్రేమగా మాట్లాడండి. మీరు దీన్ని విశ్వం అనొచ్చు, లేకపోతే దేవుడు అనొచ్చు, లేకపోతే పరమాత్మ అనొచ్చు, శక్తి అనొచ్చు, మీకు ఎలా అనిపిస్తే అలా పిలవండి. కానీ యూనివర్స్ అనేది మాత్రం ఖచ్చితంగా మనం చెప్పే ప్రతి మాటను, మనం అనుకునే ప్రతి కోరికను వింటుంది. నాకు ఇది కావాలి అని అడగండి. నాకు 5 కోట్లు కావాలి, లేకుంటే కోటి రూపాయలు కావాలి అని నేను 5 కోట్లు అడిగితే 5 కోట్లు దొరుకుతాయని సందేహపడకండి. ఎందుకంటే మీకున్న అధికారం అంతే. ఆ విధంగా విశ్వంతో మాట్లాడడం అయితే విశ్వాన్ని ఒత్తిడి చేయకండి. ఇప్పుడు అన్ని కావాలి, ఫలానా రోజునే కావాలని డిమాండ్ చేయవద్దు. మనస్ఫూర్తిగా అడిగితే ఎప్పుడో ఒకప్పుడు ఖచ్చితంగా వచ్చి తీరుతాయి. అలాగే విశ్వాన్ని కూడా మీకు ఎప్పుడు ఇవ్వాలి, ఎంత ఇవ్వాలనేది పూర్తిగా తెలిసి ఉంటుంది. మీరు ఏం చేయాలనుకుంటున్నారు, ఏం కావాలనుకుంటున్నారు నిరంతరం ఆలోచించండి. అదే విశ్వాన్ని కోరుకోండి. నాకు ఇది కావాలి, ఇది కావాలి అని మన పేరెంట్స్ని ఎలాగైతే అడుగుతామో ఈ యూనివర్స్ని కూడా అలాగే అడగండి. ప్రేమతో అడగండి, నవ్వుతూ అడగండి. విశ్వం మీద అనుమాన పడకండి. ఎందుకంటే ఈ విశ్వం మనల్ని నడిపించేది ఒక గొప్ప పవర్. విశ్వం మీద ఎప్పుడు నమ్మకం ఉంచండి. ఏ బాధ మీ దరి చేరదు. మీరు ఏదైతే అవ్వాలనుకుంటున్నారో, మీరు ఏదైతే సాధించాలనుకుంటున్నారో అవన్నీ కూడా ఒక్కసారి కళ్ళు మూసుకొని ఆ విశ్వాన్ని తెలియజేయండి. ఇదంతా కూడా వినడానికి కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది, పిచ్చితనంగా అనిపించవచ్చు. కానీ ఏదైనా పవర్ ఉందని నమ్ముతున్నారో అది మన మనస్సులోని మీ నమ్మకంలో ఉన్న ప్రతి మాటను వింటూ ఉంటుంది. కాబట్టి ఎప్పుడు పాజిటివ్గా ప్రశాంతంగానే నేను అనుకున్నది జరిగి తీరుతుందని నమ్మండి. ఇది ఖచ్చితంగా జరుగుతుంది. మీరు సక్సెస్ అయి తీరుతారు. ఈ channel subscribe and like, share చేసుకోండి. మీ తోటి మిత్రులకు షేర్ చేయడం ద్వారా నా ద్వారా తయారైనటువంటి యొక్క వీడియోలు మీకు నోటిఫికేషన్గా పొందగలుగుతారు. అందరికీ ధన్యవాదాలు.